మెదక్ జిల్లా శివంపేట మండలం దంతాలపల్లి గ్రామంలో అక్రమ మద్య వ్యాపారం జోరుగా నడుస్తోంది. అడ్డు అదుపు లేకుండా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నా పట్టించుకోని ఎక్సైజ్ అధికారులు. అక్రమ మద్యం వ్యాపారస్తులను మీడియా మిత్రులు అడగా దొంతి వైన్స్ నుంచి తీసుకువస్తున్నామని, ఎంఆర్పీ రేట్ కంటే ఐదు రూపాయలు ఎక్కువ చెల్లించి తీసుకువస్తున్నామని, తమకు అమ్ముకోమని వైన్ షాప్ వారు చెప్తున్నారని, తమపై ఎలాంటి చర్య తీసుకోరని, ఎక్సైజ్ వాళ్ళు వస్తారని పోతారని, మమ్మల్ని ఎవరు ఏం చేయరనే రీతిలో సమాధానం ఇవ్వడం జరిగింది.
తెస్తారా మీరు?
దొంతికెళ్ళి దొంతికెళ్ళి రోజు తీసుకుంటాం.
దొంతికెళ్ళి తెస్తారా మీరు? ఎన్ని తెస్తారు మీరు? ఎన్ని తెస్తారు తెచ్చినప్పుడు అలా?
ఈ చేసినప్పుడు అంటే ఊరికి చేసి తెస్తాం.
దొంతికాల వైన్స్, అది వైన్స్లోకి వెళ్ళి తెస్తారు.
వైన్స్ వైన్స్
ఇక్కడ ఎన్ని ఎన్ని- ఎంతగానో పంపుతారు ఇక్కడ?
ఏ గిరాకీ లేవు అట్లా ఐదు వేలు అమ్మితే ఎక్కువ.
ఐదారు వేలు ఎక్కితే అంతే ఎక్కువేనా ఇప్పుడు?
మరి పబ్లిక్ లేరు.
పబ్లిక్ వస్తుంది ఇప్పుడు.
అయ్యో మా అన్ని ఐదారు షాపులు ఉన్నప్పుడు మన నీకు ఎంత వస్తుంది? మాకు మందమ్మాలని కాదు, నాకు అక్కడ
వైన్స్లోనే ఆ? ఎందుకు ఎట్లా ఎక్కువ తీసుకుంటారు మీ దగ్గర వైన్స్ వాళ్ళు? మీరు తీసుకొస్తారు ఆ వైన్స్కి వెళ్ళి?
ఇట్లా కాదు, కొన్ని ఏళ్ళు అవుతుంది ఇట్లా.
దొంతి దొంతి వైన్స్కి వెళ్ళి తీసుకొస్తున్నారు మీరు.
శివంపేట వైన్స్లో ఇట్లా తీసుకుంటారు ఐదు రూపాయలు.
శివంపేటలో తీసుకుంటారు, ఎల్ ఎల్దుర్తిలో కూడా తీసుకుంటారు.
శివంపేట వైన్స్లో తీసుకొస్తున్నారు. ఆ, మీ దగ్గర ఎక్కువ తీసుకుంటారా మంది?
ఏమన్నా మాట్లాడుతున్నారు?
మంది ఎక్కువ ఎక్కువ తీసుకుంటారా?
ఎంఆర్పి ఇస్తుంది నాకు ఎంఆర్పి.
ఒక పది రూపాయలు ఇప్పుడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.